Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవంతుడు దేవాది దేవుడు శ్రీకృష్ణుడు చెప్తున్నారు ఈ శ్లోకం. నేను చెప్తాను, మీరు తిరిగి చెప్పండి. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం. మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం. మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః. ఎవరైనా చదువుతారా ఈ శ్లోకాన్ని తిరిగి? ఏ అంటే ఎవరు, యథా ఏ విధంగా, మాం నన్ను, ప్రపద్యంతే శరణు వేడుతారు, తాం వారిని, తథా అదే విధంగా, ఏవ తప్పకుండా, భజామి అనుగ్రహిస్తాను, అహం నేను, మమ నా యొక్క, వర్త్మ మార్గాన్ని, అనువర్తంతే అనుసరిస్తారు, మనుష్యా మనుష్యులందరూ, పార్థ ఓ పార్థ, సర్వశః అన్ని విధాలుగా. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నారంటే, ఎవరు ఏ విధంగా నన్ను శరణు జొచ్చుతారో ఆ విధంగా వారిని నేను అనుగ్రహిస్తాను. ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం.
ఏ విధంగా వాళ్ళు నన్ను శరణు వేడుతారో అదే విధంగా నేను వారిని అనుగ్రహిస్తాను. అంటే వారి వారి శ్రద్ధా భక్తులు నా పట్ల ఎలా ఉన్నాయో నేను కూడా వారి పట్ల అలాగే ప్రవర్తిస్తాను, వారిని అదే విధంగా అనుగ్రహిస్తాను అంటున్నాడు భగవంతుడు. తర్వాత ఏమంటున్నారంటే మమ వర్త్మాను వర్తంతే, మమ వర్త్మాను వర్తంతే మనుష్యా పార్థ సర్వశః. మనుషులందరూ కూడా అన్ని విధాలుగా నా మార్గాన్ని అనుసరిస్తారు కదా అంటున్నారు. ఇక్కడ ఈ రెండు విషయాలు గమనించండి. మొదటిది ఏం చెప్తున్నారు? నన్ను మానవులు ఏ విధంగా శరణు వేడుతారో వాళ్ళ యొక్క శ్రద్ధాభక్తులను బట్టే నేను అదే విధంగా ప్రతిస్పందిస్తాను. అంటే నన్ను వాళ్ళు ఎంత కావాలి అనుకుంటున్నారో అంత వాళ్లకు నన్ను నేను సమర్పించుకుంటాను అంటున్నారు. మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః. మనుషులందరూ అన్ని విధాలుగా నా మార్గాన్నే, మమ వర్త్మ అనువర్తంతే, నా మార్గాన్నే అనుసరిస్తారు కదా అన్ని విధాలుగా అంటున్నారు. శ్రీల Prabhupada వారు ఏం చెప్తున్నారు చూడండి. ప్రతి ఒక్కడు కూడా విభిన్న రూపాలలో ఆ దేవాది దేవుడు శ్రీకృష్ణుణ్ణే అన్వేషిస్తున్నాడు. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు తన నిరాకార బ్రహ్మజ్యోతి తేజంలోనూ అణువులతో పాటు ప్రతి దానిలోనూ వసించే సర్వవ్యాపక పరమాత్మునిగాను పాక్షికంగా అనుభూతమవుతాడు. కానీ కేవలం విశుద్ధ భక్తుల చేతనే అతడు పూర్తిగా అనుభూతమవుతాడు. ఈ రకంగా శ్రీకృష్ణుడే ఎల్లరి అనుభూతి లక్ష్యంగా ఉన్నాడు. ప్రతి ఒక్కరూ అందరూ అతన్ని పొందగోరే తమ కోరికను బట్టి సంతృప్తి చెందుతున్నారు. చూడండి, భౌతికవాదులైన ఆధ్యాత్మికవాదులైన అందరూ కూడా భగవంతుణ్ణే కోరుకుంటున్నారు. అదేమిటి? భౌతికవాదులు భగవంతుణ్ణి కోరుకోవట్లేదు కదా, ఆధ్యాత్మికవాదులే కదా భగవంతుణ్ణి కోరుకుంటారు అని. నిజమే, కానీ మరి ఈయన భగవంతుడు ఇలా ఎందుకు చెప్తున్నాడు? మనుష్యులందరూ నా మార్గాన్నే, అన్ని విధాలుగా నా మార్గాన్నే అనుసరిస్తున్నారు అంటే భౌతిక జగత్తులో ఉండేవాళ్ళు కూడా, భౌతిక దృక్పథంతో ఉండేవాళ్ళు కూడా చాలాసార్లు భౌతిక దృక్పథంలో ఉండడం అంటేనే ఇది శాశ్వతము, భౌతిక జీవితం శాశ్వతం అనుకుంటారు. కానీ ఇక్కడ భౌతిక జీవితము ఎవరికి కూడా శాశ్వతమైంది కాదు. మనం చాలాసార్లు అనుకుంటుంటాం, సొంత ఇల్లు కట్టించుకున్నామండి, సొంత ఇల్లు కట్టుకున్నాం, సొంత ఇల్లు కట్టుకున్నామని. ఇల్లు కొనుక్కుంటారు ఒక్కొక్కసారి, సొంత ఇల్లు కొనుక్కున్నాం. ఎంతకాలం అది మన సొంతం? మనం కొనుక్కోకముందు మంది కాదు, మనం కొనుక్కున్న తర్వాత కూడా మంది కాదు. బ్యాంకు వాళ్ళది పేపర్లన్నీ వాళ్ళు పెట్టుకుంటారు. మనం లోన్ తీసుకొని తెచ్చుకుంటాం, ప్రతి నెల మనము ఇన్స్టాల్మెంట్ ఈఎంఐ కడితే అది మనది మనది అని మనం అనుకుంటుంటాం. సరే, 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు లోన్ అంతా కట్టి తీర్చేసిన తర్వాత పిల్లలు వాళ్ళ పేరు మీద రాయించేసుకుంటారు. అది నిజంగా మన సొంతం ఎప్పుడు కాదు. అలాగే పర్మనెంట్ జాబ్ వచ్చిందండి, పర్మనెంట్ జాబ్ వచ్చింది అంటుంటారు. ఏ జాబ్ పర్మనెంట్? చాలామంది అంటారంటే government job permanent. Government job కూడా పర్మనెంట్ కాదు. ఏదైనా ఒక తప్పు చేసేసినా తీసేస్తారు. ఇప్పుడు అమెరికా దేశంలో అనేక మంది గవర్నమెంట్ జాబులు పోయాయి. ప్రైవేట్ జాబుల సంగతి మనం చెప్పక్కర్లేదు. Permanent job, permanent job. మన ఇల్లు సొంతది కాదు, శాశ్వతం కాదు. మన ఉద్యోగము పర్మనెంట్ కాదు. ఈ భౌతిక జగత్తే తాత్కాలికం. భౌతిక జగత్తే తాత్కాలికం అవుతే భౌతిక జగత్తులో మన యొక్క ఉద్యోగం కానీ, మన యొక్క ఇల్లు కానీ, మన యొక్క సంపద కానీ ఇవి శాశ్వతం ఎలా అవుతాయి? కాదు. కానీ మనం ఎప్పుడు కూడా శాశ్వతమైనది కావాలి, శాశ్వతమైనది కావాలి అని వెతుక్కుంటూ ఉంటాం. అది భగవంతుడని మనకు అర్థం కాదు. మనము శాశ్వతంగా ఆనందంగా ఉండాలి. మనకి ఎప్పుడైనా దుఃఖం కలిగితే వెంటనే ఆ దుఃఖం పోవడానికి ఏదో చేస్తాం. ఇప్పుడు ఏదైనా రోగం వచ్చిందంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ట్రీట్మెంట్ చేయించుకుంటాం, అది తగ్గిపోయే వరకు మనం ప్రవర్తిస్తాం. అది తగ్గిపోతే వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా నడుచుకుంటాం. తర్వాత ఇంకేదో సమస్య వచ్చిందనుకో ఇంకేదో చేయాలనుకుంటాం, ఇంకేదో సమస్య వస్తే ఇంకేదో చేయాలనుకుంటాం. కానీ శాశ్వతమైనదంటూ ఏది లేదు. ఇవాళ ఒక రోగం తగ్గిపోతే రేపు ఇంకొక రోగం వస్తుంది. ఇవాళ ఒక సమస్య తీరిపోతే రేపు ఇంకొక సమస్య వస్తుంది.
ఎందుకు? ఈ భౌతిక జగత్తు దుఃఖాలయం, అశాశ్వతం. దుఃఖాలయం అంటే ఇది దుఃఖాలకు నిలయం లాంటిది. ఆ తర్వాత అశాశ్వతం అంటే శాశ్వతమైంది కాదు, తాత్కాలికమైనది. చూడండి, మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ కొనుక్కుంటున్నాం అనుకోండి, షాప్కి వెళ్ళి చూస్తాం దాని మీద అంతా ఎవరు తయారు చేశారు దీన్ని, ఆ తయారు చేసిన వాళ్ళు మనకు గ్యారంటీ ఇస్తున్నారా, వారంటీ ఇస్తున్నారా, మీరు గ్యారంటీ ఇస్తారా, ఎన్నాళ్ళు పనిచేస్తుంది ఫ్యాన్ అని అడుగుతాం. ఎన్ని రోజులు ఉంది, గ్యారంటీ ఉందా, వారంటీ ఉందా అని అడుగుతుంటాం. మరి భౌతిక ప్రపంచాన్ని తయారు చేసింది భగవంతుడు. ఆయన దీన్ని స్టాంప్ వేశాడు, దుఃఖాలయం అశాశ్వతం, ఇది తాత్కాలికమైనది, ఇందులో ఆనందం లేదు, దుఃఖం మాత్రమే ఉందని. కానీ మనం ఏమనుకుంటాం, తయారు చేసిన ఆయన తయారీదారి చెప్తున్నాడు ఇందులో ఆనందం లేదు, ఓన్లీ దుఃఖం మాత్రమే ఉంది కేవలం, ఆ తర్వాత ఇది తాత్కాలికమైనది. మనం ఏమనుకుంటాం, ఇక్కడ అన్ని నేనంతా పర్మనెంట్, అంతా నేను చెప్తే అట్లా నడుస్తుంది అనుకుంటాం. సొంత ఇల్లు, పర్మనెంట్ జాబు, ఇంకా పెళ్ళిళ్ళు, ఇంకా అవన్నీ మన వాళ్ళు శాశ్వతం ఎప్పటికీ అనుకుంటాం. మరి తయారు చేసి ఆయన చెప్తున్నాడు కాదు ఇది అని, ఆయన చెప్తున్నాడేమో భగవద్గీత అన్నీ మనం చెప్పిన నడుస్తే మనం అనుకుంటుంటాం. కానీ ఇవన్నీ తాత్కాలికమైనవే, అశాశ్వతమైనవే. కానీ ఒక్కటి మాత్రం శాశ్వతమైనది. అదేమిటి? మనం ఎప్పుడూ శాశ్వతమైన దాన్ని కావాలని కోరుకుంటాం, ఆనందం ఎప్పుడూ ఉండాలనుకుంటాం, శాశ్వతంగా ఉండాలనుకుంటాం. ఆ కోరుకోవడం అనేది శాశ్వతం. ఎందుకంటే మనం శాశ్వతం కాబట్టి. జీవుడు మన శరీరం నాశనం అయిపోవచ్చు కానీ ఆత్మ నాశనం లేదు. కాబట్టి ఈ శాశ్వతంగా ఉండాలి అనుకునే తత్వం, ఆనందం ఎప్పుడూ ఉండాలి అనుకునే తత్వం అది జీవుల్లో ఉంటుంది. ఎందుకంటే జీవుడు జీవభూతో సనాతన, అతడు సనాతనుడు అని భగవంతుడే స్వయంగా చెప్పాడు. అట్లా శాశ్వతం భౌతికవాదులు భౌతిక దృక్పథంతో ఉన్నప్పటికీ కూడా శాశ్వతమైనది వెతుక్కుంటూ ఉంటారు ఎప్పుడు. కాబట్టి ఆ విధంగా వాళ్ళు కూడా నా మార్గాన్ని ప్రవర్తిస్తున్నట్టే. ఇవాళ తెలియకపోవచ్చు వాళ్ళు. అలా జన్మలు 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 ఎత్తిన తర్వాత బహునాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యంతే వాసుదేవ సర్వం ఇది సమహాత్మా సుదుర్లభ. ఎన్నెన్నో జన్మలు ఎత్తేసిన తర్వాత అప్పుడు తెలివైన వాడికి అర్థమవుతుంది వాసుదేవ సర్వం ఇది, ఇదంతా వాసుదేవుడే.
అటువంటి మహాత్ముడు దొరకడం చాలా అరుదు అంటున్నారు. కాబట్టి ఇందులో నా మార్గాన్నే అందరూ అనుసరిస్తారంటే భౌతికవాదులు కూడా భగవంతుడు కావాలి అని పరోక్షంగా శాశ్వతమైన ఆనందం కావాలి అని చూస్తూ ఉంటారు కదా. అందులో ప్రతిదాని దీనిలో ఆనందం ఉంది, దానిలో ఆనందం ఉంది, దానిలో ఆనందం ఉంది వెతుక్కుంటుంటారు. కానీ ఆనందం కోసం ప్రవర్తిస్తున్న కొద్దీ దుఃఖం పెరుగుతూ ఉంటుంది. ఆనందం కోసం అయితే దుఃఖం కలుగుతుంటుంది. ఆనందం కోసం అయితే మన భౌతిక ప్రపంచంలో ఆనందం కోసం అయితే దుఃఖమే కలుగుతూ ఉంటుంది. మనం అంటాం కదా, buy one get one free అని. మనం ఆనందం కోసం వెళ్తే దుఃఖం కలుగుతుంది. ఆ బొమ్మ బొరుసులాగా ఒక నాణ్యానికి రెండు వైపులా ఉండేవి. మనం ఏమనుకుంటామంటే మన ఇంద్రియాలు ఎంత ఉపయోగిస్తే అంత ఆనందం కలుగుతుందని మనం అనుకుంటాం. ఉదాహరణకి మనము ఏదైనా కళ్ళతో చూసామనుకోండి, ఆనందం కలుగుతుంది కొన్ని మంచి మంచివి చూస్తే. కళ్ళతో చూస్తూ చెవులతో వింటున్నాం అనుకోండి, చాలామంది సినిమాలకు వెళ్తుంటారు, చూస్తుంటారు, ఒక రకమైన ఆనందం కలుగుతుంటుంది వాళ్ళకి. ఇంకా సినిమా హాల్లో ఏం చేస్తారు, మధ్యలో ఇంటర్వెల్ దొరుకుతుంది, అప్పుడు వెళ్తారు, పాప్కార్న్ కొనుక్కుంటారు. ఆ పాప్కార్న్ తినుకుంటూ వినుకుంటూ చూస్తున్నారు, చెవులతో వింటూ కళ్ళలో చూస్తూ తింటున్నారు, ఇంకా ఎక్కువ ఆనందం కలుగుతుంది అనుకుంటారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, ఎన్ని రకాలైన ఇంద్రియాలను మనము ఉపయోగించి మనము ఎన్ని రకాలైన ఇంద్రియాలను వినియోగిస్తే మనకు అంత ఎక్కువ ఆనందం కలుగుతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అన్ని ఇంద్రియాలు వినియోగించేస్తే ఆనందం ఎక్కువ వస్తుంది అంటారు. నిజానికి భౌతిక ప్రపంచంలో అటువంటి ఆనందము మనుషులు మైథున సుఖంలో కోరుకుంటున్నారు. మన ఇంద్రియాలన్నీ వినియోగిస్తే దానివల్ల ఎక్కువ. నిజానికి ఆ ఆనందం క్షణికం. ఎందుకంటే ఈ ప్రపంచంలో శాశ్వతమైన ఆనందం కావాలి భౌతిక ప్రపంచంలో ఉంటే అది కేవలం భగవంతుని సేవించడం ద్వారా మాత్రమే వస్తుంది. ఆ ఇంద్రియాలన్నిటినీ, ఆ ఇంద్రియాలకు అధిపతి అయిన భగవంతుడిని, దేవాది దేవుణ్ణి ఆరాధిస్తేనే నిజమైన ఆనందం కలుగుతుంది. భక్తి అంటే అదే. ఋషికేన సేవనం భక్తి రుచ్యతే. ఇంద్రియాలతోటి ఇంద్రియాలకు ప్రభు అయిన భగవంతుడిని సేవిస్తే నిజమైన ఆనందం కలుగుతుంది. కానీ ఈ ఆనందం వెతుక్కోవడము ఆనందాన్ని కోరుకోవడం అనేది జీవుడికి స్వతసిద్ధంగా ఉంది. ఎందుకంటే ఆనందమయోభ్యాస, ఆనందం కోరుకునేవాడు ఆనందం వెతుక్కుంటున్నాడు. కాబట్టి ఆ విధంగా భౌతికవాదులైనా కూడా శాశ్వతమైన ఆనందం కోసం వెతుక్కుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళు నా మార్గాన్నే అనుసరిస్తున్నారు అంటున్నాడు భగవంతుడు. ఇంకా ఆధ్యాత్మిక వాదుల్లో అనేక మంది ఉంటారు. కొంతమంది ఏమిటి, భగవంతుడు ఒక కాంతి పుంజం లాంటి వాడు, ఆయనకు రూపం లేదు, నేను ఆయనలో కలిసిపోతాను, ఐక్యమైపోతాను అనుకుంటుంటారు. నిజానికి అట్లా ఐక్యం అవ్వడం అనేది జరగదు. అది సినిమాల్లో మనం చూస్తూ ఉంటాము. కానీ భగవద్గీత ప్రకారం ఆ సిద్ధాంతాన్ని భగవంతుడే నిరసిస్తున్నాడు. కానీ అట్లా కొంతమంది అనుకుంటుంటారు. వాళ్ళు ఆధ్యాత్మికవాదులే అయినప్పటికీ ఆధ్యాత్మికతలో వాళ్ళకు పూర్తిగా పురోగతి లేదు. ఇట్లా భగవంతుడిలో కలిసిపోవాలనుకోవడం, ఎవరు ఎవరిని కలిసిపోరు. ఎందుకంటే ఆత్మకు నాశనం లేదు. ఒకవేళ ఆత్మ నాశనం అయిపోయి భగవంతుడిలో కలిసిపోయిందంటే మళ్ళీ ఆత్మకు నాశనం ఉన్నట్టే. అలా లేదని భగవద్గీత చెప్తోంది. ఇంకా కొంతమంది వాళ్ళ హృదయంలో భగవంతుని చూస్తుంటారు, పరమాత్మగా, అంతర్యామిగా, అంతరాత్మగా. అది కూడా ఒక పాక్షికమైన అనుభూతియే, కానీ శాశ్వతమైనది కాదు. ఎవరికి భగవంతుడి పూర్తిగా అర్థమవుతాడు అంటే భక్త్యామాం అభిజానాతి, భక్తులకు మాత్రమే ఆయన పూర్తిగా అర్థమవుతాడు. మిగతా వాళ్ళందరికీ ఆయన అర్థం కాడు. అంటే భక్తి చేయకపోతే భగవంతుడు అర్థం కాడు. ఇట్లా నిరాకారవాదులేమో ఆయన్ని ఒక కాంతి పుంజంలాగా, ఒక తేజోరాశిలాగా, అంతటా వ్యాపించిన బ్రహ్మంలాగా ఆయన చూస్తారు. ఇంకా కొంత ఆధ్యాత్మిక పురోగతి సాధించిన వాళ్ళు ఆయన్ని పరమాత్ముడిగా చూస్తారు. కానీ భక్తులు మాత్రమే భగవంతుడితోటి అనుబంధం ఏర్పరచుకుంటారు. వాళ్లకు మాత్రమే ఆయన పూర్తిగా అనుభూతమవుతాడు, పూర్తిగా అవగతమవుతాడు. ఆ రకంగా శ్రీకృష్ణుడే ఎల్లరి అనుభూతి లక్ష్యంగా ఉన్నాడు. కాబట్టి మొదటి విషయం ఏమిటి? అందరూ నా మార్గాన్నే అనుసరిస్తున్నారు. చెప్పుకున్నాం మనం, భౌతికవాదులైనా ఆధ్యాత్మికవాదులైనా అందరూ ఆయన్నే లక్ష్యంగా చేసుకుని వెళ్తున్నారు. వీళ్ళేమో డబ్బు కోసం వెళ్తున్నారు, కామం కోసం వెళ్తున్నారు, సుఖం కోసం వెళ్తున్నారు. కానీ ఎక్కడ ప్రయత్నించినా అది శాశ్వతం కాదు. కానీ వాళ్ళు శాశ్వతమైన దానికోసం వెతుక్కుంటున్నారు కాబట్టి ఆ విధంగా వాళ్ళు భగవంతుని వెతుక్కుంటున్నట్టే. చాలా జన్మలు పడుతుంది, చాలా టైం పడుతుంది వాళ్ళకి అర్థం అవడానికి.
వీళ్ళేమో ఆధ్యాత్మికవాదులు, కొంతమంది ఆయన్ని నిరాకారవాదిగా, కొంతమంది పరమాత్మగా, కొంతమంది విశుద్ధ భక్తులు భగవంతుడిగా ఆయన అర్థం చేసుకుంటున్నారు. ఈ విధంగా అందరి యొక్క లక్ష్యం భగవంతుడే, అందరి అనుభూతి యొక్క లక్ష్యం భగవంతుడే. ప్రతి ఒక్కరూ అందరూ అతన్ని పొందగోరే తమ కోరికను బట్టి సంతృప్తి చెందుతున్నారు. ఆధ్యాత్మిక జగత్తులో కూడా శ్రీకృష్ణుడు విశుద్ధ భక్తులతో వారు కోరే విధంగా దివ్య భావంలో అన్యోన్యంగా వర్తిస్తాడు. ఒక భక్తుడు శ్రీకృష్ణుని పరమ ప్రభువుగా, ఇంకొకడు తన స్వంత మిత్రునిగా, మరొకడు తన పుత్రునిగా, మరింకొకడు తన ప్రియునిగా కోరుతుండవచ్చు. తన పట్ల గల విభిన్న ప్రేమ తీవ్రతను బట్టి శ్రీకృష్ణుడు ఆ భక్తులందరికీ సమానంగా వరదానం చేస్తాడు. ఇంకా వాళ్ళు నన్ను శరణు వేడినట్టే నేను వాళ్ళను అనుగ్రహిస్తాను అనే దానికి అర్థమేమిటో చెప్తున్నారు శ్రీల Prabhupada లు వారు. వాళ్ళు ఆయనతో ఏ రకమైన అనుబంధం, ఏ రకమైన రసం, ఏ రకమైన రసాస్వాదన కోరుకుంటే భగవంతుడు అదే విధంగా ప్రతిస్పందిస్తాడు. ఆయన భర్తగా కామిస్తే ఆయన ఆ విధంగానే అనుగ్రహిస్తాడు. ఆయన స్నేహితుడిగా భావిస్తే అలాగే ప్రతిస్పందిస్తాడు. ఆయన్ని బిడ్డగా భావిస్తే అలాగే వాళ్ళతోటి వాళ్ళ బిడ్డగానే ప్రవర్తిస్తాడు. ఇంకా ఒక దాసుడిగా భగవంతుడిని ప్రభువుగా తలచి ఒక దాసుడిగా భగవంతుని సేవిస్తే ఆయన అలాగే ప్రభువులాగే పరిరక్షిస్తాడు. ఇంకా భగవంతుడి పట్ల ఒక రకమైన శాంత భావన ఉంటే ఆయన కూడా అదే విధమైన శాంత భావనతోటి ఆయన ప్రతిస్పందిస్తాడు. ఈ విధంగా శాంత రసంలో, దాస్య రసంలో, వాత్సల్య రసంలో, తర్వాత సఖ్య రసంలో, శృంగార రసంలో ఏ విధంగా భగవంతుణ్ణి మనం ఏ విధంగా మనం భగవంతుణ్ణి సేవిస్తామో ఆయన అదే విధంగా ప్రతిస్పందిస్తాడు. అదేమిటి అంటే ఆయన ఒక కల్పవృక్షం లాంటివాడు, ఒక కామధేనువు లాంటివాడు, ఒక చింతామణి లాంటివాడు. ఈ కల్పవృక్షము, కామధేనువు, చింతామణి ఈ మూడు ఏం చేస్తాయి? ఎవరైనా ఏది కావాలంటే అది ఇస్తాయి. మనం అడగడాన్ని బట్టి. నేను అప్పుడెప్పుడో చిన్నప్పుడు ఒక సినిమా చూశాను. ఆ సినిమాలో ఒక కానిస్టేబుల్, ఎస్ఐ ఎప్పుడు కలిసి తిరుగుతుంటారు.
ఆ కానిస్టేబుల్ని అడుగుతారనమాట, నీకు దేవుడు కనిపిస్తే నువ్వేం కోరుకుంటావు? ఏం చెప్తా తెలుసా? ఎస్ఐ కావాలనుకుంటాడు, అంతే. అంత వాడికి తెలిసిందే అది. అట్లా అంటే మనము ఏం కోరుకుంటే భగవంతుడు అది ఇస్తాడు. ఆయన అలా ప్రతిస్పందిస్తున్నాడు. వీళ్ళు నన్ను ఎలా కావాలి అనుకుంటే వాళ్ళతో అలాంటి అనుబంధంతో ఆయన ప్రతిస్పందిస్తున్నాడు. ఈ విధంగా భక్తుల్ని వివిధ అనుబంధాలతోటి భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఇంకా భౌతిక జగత్తులో ఎలా ఉంటాయి చూద్దాం. ఈ అన్యోన్య భావాలు అవన్నీ భగవంతుడి ద్వారా వివిధ ఆరాధకులతో సమానంగా పంచుకోబడతాయి. భౌతిక జగత్తులో కూడా అనేక అన్యోన్య భావాలు ఉంటాయి. విశుద్ధ భక్తులు ఇక్కడ, ఆ తర్వాత ఆధ్యాత్మిక లోకం, దివ్యధామం రెండు చోట్ల కూడా భగవంతుని సాంగత్యాన్ని పొంది స్వయంగా సేవ చేయగలిగి ఆ ప్రేమయుత సేవలో దివ్యానందాన్ని పొందుతారు. భక్తులైతే ఈ ప్రపంచంలో ఉన్నా ఆ ప్రపంచానికి వెళ్ళినా, భౌతిక ప్రపంచంలో ఉన్నా ఆధ్యాత్మిక లోకానికి వైకుంఠానికి వెళ్ళినా వాళ్ళు ఎప్పుడూ భగవంతుడితో అనుబంధాన్ని, భగవంతుడితోటి భగవంతుడి సాంగత్యాన్ని, ఆయన ప్రేమనే వాళ్ళు కోరుకుంటారు. కానీ భౌతికవాదులు ఇదే ప్రేమను వేరు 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 వేరుల ద్వారా నుంచి కోరుకుంటారు. మొన్న ఒక ఆమె పేపర్లో వచ్చింది, భర్తను ప్రేమించి వెంటపడి ఆ ఒక ఆయన్ని పెళ్లి చేసుకుంది. కొన్నాళ్ళాక ఇంకొకడు దొరికాడు, ఆయన్ని ముక్కలు ముక్కలుగా కోసేసి డ్రమ్ములో వేసేసి చంపేసింది. అదేంటి, ఇంత క్రితం ఆయన్నే కదా ప్రేమించింది, ఇప్పుడు ఇలా ఎలా ప్రవర్తించింది అంటే భౌతిక ప్రపంచంలో మనం చూసే ప్రేమ ప్రేమ కాదు. ఒక అమ్మ మొన్నెవరో ముగ్గురు పిల్లలు చంపేసింది ఎవరితోనో వెళ్ళిపోవాలని చెప్పి. తల్లి, కన్న తల్లి అలా చేయగలదా? మనం ఏదైతే ప్రేమ ప్రేమ అని చూస్తున్నామో భౌతిక ప్రపంచంలో అది నిజమైన ప్రేమ కాదు. ఎందుకంటే మనం అనుకుంటాం అందులో ప్రేమ ఉందని, అందులో ప్రేమ కొంచెం శాతం, మిగతా అంతా 90% కామం. అంటే దీనివల్ల నాకేమొస్తుంది, దీనివల్ల నాకేం ఆనందం కలుగుతుంది, దీనివల్ల నాకేం లాభం వస్తుంది. అదే భౌతిక ప్రపంచంలో అనుబంధాల్లో కూడా అటువంటి ధోరణే మనకి ఇప్పుడు కనిపిస్తుంది.
జీవుని వ్యక్తిగత అస్తిత్వాన్ని నశింపజేయడం ద్వారా ఆధ్యాత్మిక ఆత్మహత్య చేసుకునగోరే నిరాకారవాదులకు కూడా వారిని తన జ్యోతిలోనే కలుపుకొని సహాయం చేస్తాడు. అటువంటి నిరాకారవాదులు నిత్యానందమయమైన భగవంతుణ్ణి అంగీకరించరు. అందుకే వారు తమ వ్యక్తిత్వాన్ని నశింపజేసుకున్న వారై ఆ దేవదేవుని దివ్య సేవానందాన్ని అనుభవించలేరు అంటున్నారు ఇక్కడ. నిరాకారవాదులు ఏమనుకుంటారంటే, భౌతిక ప్రపంచంలో ఉన్న అనుబంధాలు అన్నీ కూడా చూశారు, ఇవన్నీ కూడా నిజమైనవి కాదు అని, ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా అనుబంధాలు అలాగే ఉంటాయని వాళ్ళు అసలు ఏ రకమైన అనుబంధాన్ని కోరుకోరు. భగవంతుల్లో ఐక్యమైపోయి అస్తిత్వాన్ని కోల్పోవాలని ప్రయత్నిస్తారు. కానీ అలా అస్తిత్వాన్ని కోల్పోరు. ఉదాహరణకి ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అమెరికా వెళ్తున్నాం అనుకోండి, ఒక విమానంలో వెళ్తాం. విమానం ఎంతసేపు ఆకాశంలో ఎగురుతుంది? 18 hours, 24 hours, 12 hours. Signal ఉన్నంత వరకు దానిలో ATF అంటారు, ఎయిర్ టర్బైన్ ఫ్యూయల్, ATF. అది ఉన్నంత వరకు, అంటే అది పెట్రోల్ కాదు, పెట్రోల్ లాంటి పదార్థం. అది అయిపోయిన తర్వాత కింద పడిపోవాల్సిందే, వచ్చేయాల్సిందే. అదే ఆకాశంలో కలిసిపోయినట్టుంటుంది విమానం, కానీ ఆకాశంలో కలిసిపోదు, మళ్ళీ వస్తుంది కిందికి. అలాగే వీళ్ళు భగవంతుడిలో కలిసిపోవాలని వెళ్తున్నారు, ఆయనతో కలిసిపోలేరు, మళ్ళీ వస్తారు. క్షీణే పుణ్యం మర్త్యలోకం విశంతి. పుణ్యం అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ పడిపోతారు, మళ్ళీ ఇంకొక జన్మ. కాబట్టి ఎవరైతే భగవంతుడిలో కలిసిపోవాలనుకున్నారో అటువంటి వాళ్ళు నిజంగా ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ అస్తిత్వం కోల్పోవాలనుకుంటున్నారు. అది కూడా ఆధ్యాత్మిక ఆత్మహత్య. మనకు తెలుసు, భౌతిక ప్రపంచంలో ఆత్మహత్య అంటే ఊరేసుకున్న వాళ్ళని వీళ్ళు మనం చూస్తుంటాం. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఆత్మహత్య ఏమిటంటే నేను భగవంతుల్లో ఐక్యమైపోతాను, నేనే భగవంతుడిని అయిపోతాను. అది తప్పు. భగవంతుడితో అనుబంధం పెంచుకొని భగవంతుడిని సేవించాలి, ప్రేమించాలి అనేది లేదు. ఇక్కడ ఏదో భౌతిక ప్రపంచంలో చాలా చాలా అనుబంధాల్లో చాలా చాలా వాళ్లకు చాలా చాలా చెడ్డ ఫలితాలు కనిపించాయి. అందువల్ల ఇటువంటిది ఆధ్యాత్మిక లోకంలో ఉండనే ఉండకూడదు, ఉండదు అనుకుంటూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళు నిత్యానందమయమైన భగవంతుణ్ణి అంగీకరించరు. అందుకే వారు తమ వ్యక్తిత్వాన్ని నశింపజేసుకున్న వారై ఆ దేవదేవుని దివ్య సేవానందాన్ని అనుభవించలేరు. నిరాకార స్థితిలోనూ స్థిరంగా ఉండలేనట్టి వారిలో కొందరు ఈ భౌతిక కార్యరంగానికే తిరిగి వచ్చి నిద్రాణంగా ఉన్న తమ కార్యవాంఛలను ప్రదర్శిస్తారు. అలా ఉండలేరు. చెప్పాను కదా, ఫ్యూల్ అయిపోయిన తర్వాత వచ్చేయాలి, అలా పుణ్యం అయిపోయిన తర్వాత పడిపోవాలి. అలా ఆధ్యాత్మిక ఆకాశంలో అలా ఉండలేరు, భగవంతుల్లో కలిసిపోలేరు. మళ్ళీ వస్తారు. వారికి ఆధ్యాత్మిక లోకాల్లో ప్రవేశం ఉండదు, కానీ భౌతిక లోకాల్లో పనిచేయడానికి తిరిగి అవకాశం ఇవ్వబడుతుంది. అలా మళ్ళీ ఈ భూలోకంలో పడిపోతారు. కానీ భౌతిక లోకాల్లో పనిచేయడానికి తిరిగి అవకాశం ఇవ్వబడుతుంది. కామ్య కర్మరతులైన వారికి భగవానుడు యజ్ఞేశ్వరుడిగా వారి కర్మలకు వాంఛిత ఫలాలను ఇస్తాడు.